హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Good afternoon. అందరు బాగుండాలి అని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికైతే thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బాస్మతి రైస్తోనైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే బాస్మతి రైస్తో వెజిటేబుల్ బిర్యానీ సూపర్గా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. హోటల్ స్టైల్లో లాగానే ఉంది టేస్ట్. ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే బాస్మతి రైస్ అయితే నేను హాఫ్ కేజీ బాస్మతి రైసు మంచిగా కడిగేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి, ఒక మూడు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేడి కానివ్వాలి. వేడైన తర్వాతనైతే మనం మసాలాలన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అలా ఉంటాయి కదా, పువ్వు, మసాలాలు మొత్తం వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి మంచిగా ఫ్రై కానివ్వాలి. అంత లోపలైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచి తీసుకుంటున్నాను. అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది అన్నమాట. ఫ్రెష్గా ఉంటేనే అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఒక్క స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మరీ మెత్తగా కూడా దంచద్దు, కొంచెం కచ్చా కచ్చగానే దంచాలి. చూడండి, వెయ్యగానే ఎంత మంచి స్మెల్ గుమగుమలాడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన క్యారెటు, ఆలుగడ్డ వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంత లోపలైతే వేడి నీళ్ళల్లోనైతే నేను మెల్ మేకరు వేసి పెట్టుకున్నాను అన్నమాట. మిల్ మేకర్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, మెల్ మేకర్ నానబెట్టుకున్నాను అన్నాను కదా, ఆ మెల్ మేకర్ ఇలా తీసుకొని వాటర్ మొత్తం లేకుండా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ ఉండొద్దు. ఇలా ఒక ప్లేట్లోకి మొత్తం తీసుకున్న తర్వాతనైతే చూడండి, ఇప్పుడు మనం వేసిన వెజిటేబుల్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి, ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇప్పుడు టమాటా అయితే వేసుకోవాలి. టమాటా కూడా పండు పండుగా ఉండాలి. మీరు మిక్సీ పట్టి పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే కట్ చేసే వేస్తాను. వేసుకొని ఇవి మంచిగా ఫ్రై కానివ్వాలి. టమాటా మొత్తం మగ్గిపోవాలన్నమాట మెత్తగా, లేదంటే పచ్చి పచ్చిగా వస్తుంది టమాటా. చూడండి, ఇలా మంచిగా ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేయడం వలన తొందరగా మగ్గిపోతుందన్నమాట టమాటానైతే ఫస్ట్. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు అయితే నేను క్యాప్ పెట్టేసుకున్నాను. క్యాప్ పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుందన్నమాట. చూడండి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వలన ఇంకా కొందరికి రీచ్ అవుతుందన్నమాట వీడియో. మర్చిపోకండి, తప్పకుండా వీడియోనైతే ఫుల్ వరకు చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టుకున్నాను, ఇంకా టమాటా మగ్గలేదు అనేసి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నామన్నాం కదా రైసు, ఒకసారి మంచిగా కడుక్కోవాలి. చూడండి, నానిపోయాయి. హాఫ్ అన్ అవర్ అయింది కదా, నానిపోయాయి. ఒక రెండు మూడు సార్లునైతే మంచిగా కడిగేసుకోవాలి రైస్ అయితే. కడిగేసి ఇక అలానే ఉంచాలి, మళ్ళీ వాటర్ పోసుకోవద్దు. ఇప్పుడు ఇది చూద్దాం మగ్గిందా అని. మగ్గిపోయింది కదా టమాటా మొత్తం. ఇక మగ్గిపోయిన తర్వాత ఒకసారి మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనైతే మనం తీసి పెట్టుకున్నాం కదా మిల్ మేకరు, మిల్ మేకర్ అయితే మళ్ళీ ఒకసారి వాటర్ లేకుండా చేసుకొని మిల్ మేకర్ వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది మిల్ మేకర్, ఎందుకంటే కింద అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి ఒక రెండే నిమిషాలు ఉంచి కలుపుతూ ఉండాలి మధ్యలో. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. పుదీనా కరివేపాకు పోపులోనే వేసుకోవాలి. మీ ఇష్టం, కరివేపాకు చాలా మంది అయితే వేసుకోరు అన్నమాట, కానీ కరివేపాకు పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. నేనైతే అన్నీ వేస్తాను. వేసుకున్న తర్వాతనైతే కారం వేసుకోవాలి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను, మాకు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ కారం ఉంటే బాగుండదు అనేసి. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా రైసు, రైస్ కూడా వాటర్ మొత్తం లేకుండా ఇలా వాటర్ మొత్తం తీసేసి అయితే వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలా బాస్మతి రైస్తో. ఎలా వస్తుందో అని భయపడ్డాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. కరెక్ట్గా వచ్చేసింది, కొలతలతో పాటు చేసాం కాబట్టి. ఇప్పుడు వేసుకున్న తర్వాత రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మనము కలపడం కూడా మామూలు రైస్ లాగా స్పీడ్గా కలపద్దు, స్లోగా కలపాలి. ఎందుకంటే రైస్ విరిగిపోతాయి కదా, అందుకనేసి ఒకసారి వెజిటేబుల్స్ కలిసేంత వరకు ఒక రెండే రెండు నిమిషాల పాటు ఇలా స్లోగా రైస్ మొత్తాన్ని కలిపేయాలి. ఇక కలిపిన తర్వాతనైతే మనం ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేయాలి. కరెక్ట్గా సరిపోతుంది, కొంచెం కూడా ఎక్కువ వేయద్దు. వేస్తే మొత్తం మెత్తగా అవుతుందన్నమాట అన్నం, టేస్ట్ అయితే అస్సలే బాగుండదు. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేయాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇక టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఒక చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇలా మెల్లగా కలిపేసుకొని విజిల్ అయితే పెట్టేసుకున్నాను. విజిల్ ఒక్క విజిల్ పెడితే సరిపోతుంది, ఎందుకంటే ఒక్క విజిల్ అయినా ఫుల్ రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది, చాలాసేపు విజిల్ రావాలి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ మొత్తం పోయాక క్యాప్ తీసేసుకోండి. క్యాప్ తీసేసుకొని పైన మనం ఏంపి పెట్టిన జీడిపప్పు, ఒక స్పూను నెయ్యి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, సూపర్గా ఉంది. చూడండి, ఉడుకుడు కూడా మరీ మెత్తగా లేదు, మరి బియ్యం బియ్యం కూడా లేదు, చాలా బాగుంది, కరెక్ట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మరి మరి మంచి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.